Hi friends, welcome to my channel. Tamil star hero Karthi మరో యాక్షన్ ఎంటర్టైనర్తో మన ముందుకు రాబోతున్నారు. తమిళంలో వా వాతియర్ అనే పేరుతో రూపొందుతున్న ఈ మూవీ తెలుగులో అన్నగారు వస్తారు పేరుతో మన ముందుకు రాబోతుంది. ఈ మూవీలో కార్తీ సరసన కృతి శెట్టి హీరోయిన్ గా చేస్తున్నారు. ఈ మూవీ యొక్క డైరెక్టర్ నలన్ కుమారస్వామి. ఈ మూవీకి సంబంధించిన టీజర్ ఇటీవల రిలీజ్ అయింది. ఇందులో కార్తీ అందరితో సరదాగా ఉండే ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ లో కనిపించారు. యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ మూవీ వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ మూవీకి సంబంధించిన టీజర్ ను టాలీవుడ్ దర్శకుడు అనిల్ రావిపూడి విడుదల చేశారు. ఈ టీజర్ లో డైలాగులు ఏం లేనప్పటికీ చూడ్డానికి మాత్రం ఇంట్రెస్టింగ్ గానే ఉంది. కార్తీ పేరుకు తమిళ హీరో అయినప్పటికీ తమిళ్తో పాటు తెలుగులో కూడా తన సినిమాలను రిలీజ్ చేస్తూ ఉంటాడు. దానివల్ల తెలుగులో కూడా కార్తీకి చాలా మంది అభిమానులు ఉన్నారు. కాబట్టి కార్తీ తన స్టోరీస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అటు తమిళ్తో పాటు ఇటు తెలుగు ప్రేక్షకులు కూడా నచ్చే విధంగా చూసుకుంటాడు. ఈ మూవీకి సంబంధించిన ఈ టీజర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.